సామర్లకోట జగనన్న కాలనీ నందు మంచినీరు లేక ఆవేదన వ్యక్తం చేస్తున్న కాలనీవాసులు, మొక్కలపై ఉన్న ఆసక్తి మనుషుల మీద లేదంటూ ఆగ్రహం. కాలనీవాసులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం సామర్లకోట రాగంపేట రోడ్డు నందు గల జగనన్న కాలనీలో గృహాలు నిర్మించుకొని జీవిస్తున్నటువంటి కాలనీవాసులకు గత మూడు రోజులుగా ట్యాంకుల ద్వారా వచ్చేటువంటి కుళాయి నీటి విడుదల లేకపోవడం వల్ల కుళాయిల ద్వారా నీరు రావడం లేదని, దీనితో మంచినీరు అందక మంచినీటిని కొనుక్కొని తెచ్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్య ఇప్పటిది కాదని, గృహాలు నిర్మించుకున్నప్పటి నుండి కూడా వారంలో రెండు మూడు రోజుల కన్నా ఎక్కువగా మంచినీటిని విడుదల చేయడం లేదని, మంచినీరు అందకపోవడం వల్ల కాలనీవాసులు ఆర్ఓ పాయింట్ల వద్దకు వెళ్ళి నీటిని కొనుగోలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంచినీటిని అందించేటువంటి వాటర్ ట్యాంకు నింపుదలకు వాటర్ మోటార్ను ఆన్ చేయడానికి కూడా వీలు లేకుండా మోటార్ ఆపరేటర్ తాళాలు వేసుకుని పోవడం జరిగిందని, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో కాలనీవాసులకు మంచినీరు సరిగ్గా అందక దూర ప్రాంతాలకు వెళ్ళి నీటిని కొనుగోలు చేసి తెచ్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందని, గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలకు అందించే నీరు పట్ల ఆసక్తి చూపే అధికారులు కాలనీవాసులపై ఎందుకు చూపించడం లేదని ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు కాలనీవాసులు మీడియా వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా మున్సిపాలిటీ అధికారులు, నాయకులు స్పందించి కాలనీవాసులకు పూర్తిగా మంచినీరు అందే విధంగా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
ఇంట్లో డెబ్బై ఎనభై కుటుంబాలు ఉంటాయినా.
ఇది చుట్టుపక్కల వాళ్ళందరికీ వస్తుంది, కానీ వారంలో రెండు రోజులు కూడా కరెక్ట్గా రాదు. మనం అడగాలి ఫోన్లు చేసి ఎందుకు రావట్లేదు అని, అప్పుడు కానీ ఇవ్వరు. ఇటు వచ్చేయండి.
చెప్పండి.
అందరికీ నమస్తే. ఇక్కడ కొళాయి ఉంది, అక్కడ గొయ్యి ఉంది. ఆ గొయ్యి తీసి ఇప్పుడు రెండు రెండు నెలలు అయింది కదండి.
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అయింది కానీ దాన్ని ఇప్పటి వరకు పూడ్చలేదు. మాకు దారి లేదు. అదిగోండి మా ఇంటి మీదుగానే వెళ్తారు, ఆ రాయి మీదుగా. బళ్ళు కూడా అటే వెళ్తున్నాయి. కొళాయి కొళాయి దేనికండి? మొక్కలకి తడుపుకొని వెళ్ళిపోతున్నాడు ఆయన. అదేమంటే మొక్కలకు మాత్రం మాకు సంబంధం, దీనికి లేదు అంటున్నాడు ఆయన. మీరు ఏదన్నా చేసుకోండి అని చెప్తున్నాడు ఆయన. ఫోన్ రోజుకు ఎన్నిసార్లు చేస్తాం, రారు కదా.
అతను కాదండి, మామూలుగా చెప్పండి. రా రా.
ఫోన్ చేస్తామండి, వస్తున్నా అంటారు పాపం ఆయన.
ఫోన్ ఎత్తట్లేదండి.
వస్తారు. ఫీజులు ఎవరి పైకి వెళ్ళారో కూడా ఆయనకే తెలియదు.
చూసుకోండి పడిపోయిందండి.
తాళాలు వేస్తారు, చూసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎంత ఎంతవరకు ఫోన్ చేస్తామండి మేము? ఇక్కడ ఉన్న వాళ్ళకి నీళ్ళు లేవు కానీ మొక్కలకి నీళ్ళు కావాలా? ఉన్న వాళ్ళకి ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట అన్నా ఇవ్వాలి కదా. అది కూడా ఉండదు. రోజు డైలీ ఫోన్ చేసుకోవాలి. రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తే అప్పుడు వస్తారు, చూసి వెళ్తారు. మళ్ళా ఇదిగోండి ఉదయం ఫోన్ చేసాం, ఇప్పటి వరకు వాటర్ లేదు. మూడు రోజులు అయిందండి ఇప్పుడు వాటర్ రాక.
నిన్న నుంచి
ఉమ్.
మూడు రోజులు బయట నుంచి మోసుకొచ్చుకుంటాం. మొక్కలకు మాత్రం రోజు ఉదయం పూట సాయంత్రం పూట తడుపుకొని వెళ్ళిపోతాడు ఆయన. అదిగోండి కొళాయిలు ఇచ్చారు, ఎందుకు పని చేయవయ్యి. గొయ్యి తీపించుకుంటున్నాం మేము వాటర్ కోసం. అసలు రాదండి వాటరు. ఇక్కడ ఫుల్గా వస్తుంది, అక్కడ సన్నగా వస్తుంది అది.
ఉమ్.
అందుకని మా సొంతంగా మేమే గొయ్యలు తీపించుకుంటున్నాం. ఇప్పుడు నీళ్ళు రావట్లేదు. ఉదయం ఫోన్ చేస్తే ఇప్పుడు వరకు గతి లేదు నీళ్ళకి. మూడు రోజులు అవుతుంది నీళ్ళు లేక. ఎక్కడికి వెళ్ళాలండి మేము? ఎంత దూరం నుంచి తెచ్చుకోవాలి?
ఫోన్ చేస్తుంటే ఫోన్ కట్ చేస్తున్నారు.
ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తారు. ఆయన ఫోన్ చేస్తే ఎప్పుడన్నా మధ్యలో తప్పిపోయి వస్తే ఫీజులు బీకిపోయారు, ఎవరు బీకెళ్ళారో ఆయనకే తెలియదు అంటే. అదేమంటే ఆ తాళాలు వేస్తారు. వచ్చి బాధ్యతగా వాళ్ళే కదండి వేయాలి.
ఇప్పుడు ఇచ్చిన తాళం ఐదుగురి తాళం కూడా.
తాళాలు ఇచ్చారు, ఆ తాళం పగలగొట్టి మళ్ళీ వేరే చేసుకొని వెళ్ళిపోతారు. మరి ఇంకెప్పుడండి మాకు వాటర్ సమస్య లేదండి. వారంలో రెండు రోజులు ఇచ్చేది కూడా కష్టం. అది ఫోన్లు చేస్తే వస్తారు, లేకపోతే లేదు. గొయ్యి తీసి రెండు నెలలు అయిందండి, ఇప్పటి వరకు పూడ్చలేదు అది. రోడ్డు మీద జనాలు లేక అది ఆ పక్క నుంచి వెళ్ళిపోతున్నారు. ఆ గోతుల్లో వాటర్ ఎటు పోవాలో కూడా తెలియట్లేదు మాకు. గొయ్యలు తీసి నాలుగేసి వరలు వేసారండి. ఆ నాలుగు వరలు వేస్తే అది నిండిపోయింది. నిండిపోయింది ఎక్కడ ఎత్తిపోసుకోవాలండి మేము? నిండిపోయింది మేము ఎక్కడ ఎత్తిపోసుకోవాలి? ఎంత దూరంలో పోసుకోవాలి? చుట్టుపక్కల ఎక్కడ ఉన్నాయండి కాలువలు పోసుకోవడానికి? మేము
అంటే మీరు అడిగి మీరు చెప్పేది.
పోవటానికి గొయ్యి తీశారు, నాలుగు వరలు వేశారు. ఆ నాలుగు వరలు ఎంతకాలం పనిచేస్తాయి?
అవి ఎక్కడెత్తి పోసుకోవాలి మేము? ఎంత దూరం పోవాలి? ఇంకా పనులు మానుకోవాలా? ఉదయం పూట అది కూడా రెండేసి వాటర్ బబ్బులు తీసుకెళ్తే గంటన్నర పడుతుంది ఇంట్లో పోసుకోవాలంటే. నీళ్ళు పోసుకో రెండు రూపాయలు వాటర్ కొనుక్కొచ్చుకొని పోసుకుంటున్నాం ఉదయం పూట నీళ్ళు స్నానానికి లేక మూడు రోజులు అవుతుంది. పొద్దున్న రాంబాబు గారు వచ్చారు, ఇదిగో వేసే అన్నారు. ఇప్పుడు చుక్కకూర రావాలి నీళ్ళు. తిప్పే ఉంచాం చూడండి ఒకసారి, తిప్పే ఉంచాం ఆ కొళాయిని.
ట్యాప్ వాడదాను, ట్యాప్ వాడదాను.
ఇదిగా మూడు రోజులు బట్టి తిప్పే ఉంది కొళాయి,
వీధి కుళాయి అండి ఇది?
నీళ్ళ కొళాయి అండి.
అదే వీధిదా? వీధి కుళాయా, ఇంటి కుళాయా?
వీధి రావట్లేదండి, మూడు రోజులు అయిపోయింది.
ఇద్దనండి.
వస్తాయేమో పట్టుకుందామని, అయినా లేదు. ఇదిగో ఉదయం ఫోన్ చేస్తే మూడు సార్లు చేస్తే వచ్చారు, వేసా మోటార్ అన్నారు, నీళ్ళు లేవు. మరి ఏం వాడుకోవాలండి మేము? ఇచ్చారు ఏదో ఉంటున్నాం మూడు రోజులు బట్టి.
మూడు రోజులు పెట్టించి లేవండి నీళ్ళు, మూడు రోజులు పెట్టించి.
మరి ఇచ్చారు ఏదో ఉంటున్నాం అంతే, ఇక ఉండాలి కదా ప్రతిదానికి.
క్రితం అయితే వదిలేవాడు కానీ మూడు రోజులు పట్టి నీళ్ళు.
అన్ని అవసరాలు ఉంటాయి కదండి, మరి తీర్చాలి కదా వాళ్ళు.
చూసా సాయంత్రం అలా ఉందన్నమాట. ఆకలి నుంచి రావడం ఏంటి, ఇతల నుంచి రాకపోవడం ఏంటి, ఇలా ఉంటాయి.
ఆ ట్యాంకీలు అలా వస్తున్నాయి, ఈ నీళ్ళు రావట్లేదు. ఆ ట్యాంకీలు వస్తున్నాయి, ఈ ట్యాంకీ ఏం రావట్లేదు.
వేసుకుంటే మంచివాడిని వేసుకోవడమే. ఇంకా ఏంటంటే పొద్దున్న సాయంత్రం ఇప్పి వాడిని వేసుకోవడమే, లేకపోతే లేదు.
అయ్యే ఇప్పుడు మోటార్ వేస్తున్నారు, అక్కడి నుంచి వస్తున్నాయి.
అంతే. కావాలంటే మోటార్.
ఇది ఇది చెయ్యండి, ఎలా వచ్చేస్తాయండి?
రాంబాబు వచ్చాడు, పొద్దున్న వచ్చాడండి. వచ్చి చూసుకుంటే పీజీలు లేవు. నేను పీజీలు ఉన్నాయో పీజీలు ఉన్నాయో వస్తే లేవని ఎవరికి వెళ్ళారని అడిగారు. ఏమో నాకు తెలియదండి అని నేను అడిగాను కాపాడు. నాకేం తెలుస్తుంది పీజీల గురించి?